హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ ధనియా పౌడర్ అండి. ఈ ఒక్క పౌడర్ చేసి పెట్టుకుంటే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. ఎటువంటి గరం మసాలాలు అవి ఏవి వాడకుండా సింపుల్గా మంచిగా చేసుకోవచ్చండి. అయితే అందుకోసం నేను ముందుగా ఇక్కడ ధనియాలు తీసుకున్నాను. ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయండి. సో పావు కేజీ ధనియాలు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఎటువంటి అంటే వాటికి కాడలు అవి ఇవి ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మందంగా ఉండే ఒక ప్యాన్ తీసుకోవాలండి. పల్చగా ఉండే ప్యాన్ అయితే త్వరగా ధనియాలు కలర్ చేంజ్ అయిపోయి పొడి కూడా మనకు బ్లాక్ అవుతుంది. సో అలా కాకుండా కొంచెం మందంగా ఉండే బౌల్ తీసుకొని మనం ధనియాలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ధనియా పౌడర్ కలరు బాగుంటుంది, మనం కర్రీలో వేసుకున్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. దానిలో ఒక 15 వరకు లవంగాలు, 15 వరకు ఇలాచీలు వేసుకోండి. ఇలా ధనియాలలో లవంగాలు ఇలాచీలు వేసుకోవడం వల్ల మనం కర్రీలో వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఎటువంటి గ్రేవీ కర్రీస్ అయినా, అంటే మసాలా కర్రీస్ అయినా, ఫ్రైడ్ కర్రీస్ అయినా ఏదైనా ఈ పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఎప్పుడైనా మీరు మసాలా చేసుకున్నప్పుడు ఇవి రెండు యాడ్ చేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ధనియాలు ఎక్కువ మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే మీరు ఇలా చల్లారబెట్టుకోవాలి. ఎంత చల్లారితే అంత పొడి ఎక్కువ రోజులు ఉంటుందండి. మనం స్టోర్ చేసుకుంటాం కదా 2 to 3 months. మనము ఎక్కువ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి, బరకగా కాదు. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి ఎటువంటి కర్రీలో కూడా మనకు ధనియా పౌడర్ వేసినట్టుగా మనకు పైకి పేరుకోదండి. అదే మనం బరకగా పట్టుకుంటే పైన పేరుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకొని మనం మొత్తం చల్లిన తర్వాత, చల్లగా అయిన తర్వాత మాత్రమే మీరు వేరొక ప్లాస్టిక్ బౌల్లో స్టోర్ చేసుకోవాలి. కానీ చల్లగా కాకముందు అస్సలు స్టోర్ చేసుకోకండి. నేను ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. నేను చేసిన ధనియా పౌడర్ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.